అందరికీ నమస్కారం అండి. రేపు నవంబర్ 5వ తేదీన కార్తీక మాసంలో వచ్చే మహిమాన్వితమైనటువంటి రోజు కార్తీక పౌర్ణమి కదా. ఇప్పుడు మీరు చూస్తున్నది ప్రతి కార్తీక మాసంలో కూడా మా ఊర్లో శివాలయంలో కోటి దీపోత్సవం నిర్వహిస్తారండి. నిన్న జరిగినటువంటి కార్యక్రమం ఈ కోటి దీపోత్సవం. అత్యంత వైభవంగా ఎంతోమంది భక్తులతోటి చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు ప్రతి సంవత్సరం కూడా. ఇక ఈ కార్తీక పౌర్ణమి రోజున మన ఇంట్లో అలాగే తులసమ్మ దగ్గర చేసేటటువంటి పూజా విధానం గురించి, అలాగే 365 ఒత్తులు ఎప్పుడు ఎవరు ఎక్కడ వెలిగించాలి, ఉపవాసం ఎలా ఉండాలి, ఉపవాసం ఉండలేని వారు ఏం చేయాలి, కార్తీక పౌర్ణమికి దేవాలయాల్లో వెలిగించే జ్వాలాతోరణ మహత్యం, ముఖ్యంగా మన ఆడవాళ్ళు మాంగళ్య దోషాలు తొలగించుకోవడానికి ఏ దీపాలు వెలిగించాలి, అలాగే మన జాతకరీత్యా గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలు తొలగించుకోవడానికి ఈ కార్తీక పౌర్ణమి రోజున ఎటువంటి విధి విధానాలు పాటించాలి అనేటటువంటి ముఖ్య విషయాల గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ చిన్న విన్నపం అండి. ఎవరైనా నా ఛానల్ని మొదటిగా ఇప్పుడే చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్ కింద వస్తాయి. సో లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి తిథిని విశేషంగా జరుపుకుంటారండి. అందులో భాగంగా ఆ రోజు ఉదయాన్నే శివాలయంలో శివుడికి అభిషేకం కూడా చేయించుంటారు. విష్ణువాలయాల్లో అయితే ఆ మహావిష్ణువు దర్శించినంత మాత్రానే అనేక జన్మల పాపాలైతే తొలగిపోతాయట ఈ కార్తీక పౌర్ణమి రోజున. ఇక ఆ రోజు ఉదయమే పూజాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి, ఇక సాయంత్రం ఇంటి వద్ద దీపారాధన చేసుకుని తర్వాత శివాలయాల్లో కానీ విష్ణువాలయాల్లో కానీ లేదా ఇంటి వద్ద ఉన్న తులసమ్మ దగ్గర కానీ 365 ఒత్తులు వెలిగించాలి. మరి ఉపవాసం ఉండలేని వారు, ఆరోగ్యం సహకరించని వారు ఏం చేయాలి అంటే, మరీ కటిక ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదండి. మన శరీరం పడిపోకుండా పాలు, పండ్ల రసాలు తీసుకుని ఆ భగవంతుని పూజ చేసుకునేందుకు శక్తి కావాలి కాబట్టి ఆ విధంగా ఉపవాసం అనేది చేయొచ్చు. ఇక ఆ రోజు సాయంత్రం ముందుగా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత తులసమ్మ దగ్గర ఈ విధంగా పిండి దీపాలైనా పెట్టుకోవచ్చు, ఉసిరి దీపాలైనా పెట్టుకోవచ్చు. అలాగే మట్టి ప్రమిదల్లో దీపాలు కూడా పెట్టుకోవచ్చు. మట్టి ప్రమిదల్లో మనం దీపాన్ని పెట్టేటప్పుడు ప్రమిద కింద ప్రమిద, రెండు ప్రమిదలు పెట్టి అప్పుడు దీపాన్ని అయితే వెలిగించాలి. మనం పెట్టే ప్రమిద కింద వేడి భూమిని అంటే భూమాతను తాకకూడదు కాబట్టి రెండు ప్రమిదలు పెట్టి దీపారాధన అనేది చేయాలి. ఇక ముఖ్యంగా పౌర్ణమి రోజున పౌర్ణమి తిథి ఉన్నప్పుడు మన ఆడవాళ్ళు మాంగళ్య దోషాలన్నీ తొలగిపోయి మాంగళ్య బలం పెరగడానికి తులసమ్మ దగ్గర 21 దీపాలను అయితే తప్పకుండా పెట్టాలండి. అది నువ్వుల నూనె అయినా ఆవు నెయ్యి అయినా ఏదైనా వేసి మట్టి ప్రమిదలు ప్రమిద కింద ప్రమిద పెట్టి మన తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకోవాలి.
ఇక ఈ విషయం చెప్పినప్పుడు నన్ను చాలామంది మాకు తులసి లేదండి, మా ఇంట తులసి లేదు, మరి మేము దీపాలు ఎక్కడ పెట్టుకోవాలి అని నన్ను చాలామంది అయితే అడిగారు. ఇప్పుడు తులసి లేనప్పుడు, మన ఇంట్లో తులసి ఇంట లేనప్పుడు ఇంకా మన పెద్దవాళ్ళతో వాదించకుండా చక్కగా మీ దగ్గరలో ఉన్న ఏ దేవాలయంలో అయినా సరే ఈ 21 దీపాలు వెలిగించండి. అలాగే మీ దేవుని మందిరంలో కుదిరితే, మీకు వీలుంటే దేవుని మందిరంలో అయినా సరే వెలిగించుకోవచ్చు. లేదంటే మీ దగ్గరలో ఉన్న ఏ దేవాలయంలో అయినా సరే, శివాలయంలో అయినా, విష్ణువాలయంలో అయినా, వెంకటేశ్వర స్వామివారి ఆలయంలోనైనా, రామాలయం వేణుగోపాల స్వామివారి ఆలయంలోనైనా, ఏ ఆలయంలోనైనా అన్నీ కూడా స్వామివారి రూపాలే కాబట్టి చక్కగా ఈ దీపాలు అనేది పెట్టుకోవచ్చండి. ఇక ఈ కార్తీక పౌర్ణమి రోజున మనం చేసేటటువంటి ఏ దానమైనా సరే అఖండ ఫలితాన్ని అయితే ఇస్తుంది. ముఖ్యంగా దీపదానం, ఉసిరి దీపం, పిండి దీపం, వెండి దీపం, మట్టి దీపం ఏదైనా సరే దానం ఇచ్చినట్లయితే అఖండ ఐశ్వర్యం అయితే లభిస్తుందని మన పురాణాలు చెబుతున్నాయి. కానీ దీపదానం ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా తగిన దక్షిణ అలాగే స్వయం పాకం కూడా కలిపి ఇవ్వాలి. అప్పుడే ఫలితం అయితే లభిస్తుంది. ఇక 365 ఒత్తులు ఎప్పుడు, ఎవరు, ఎక్కడ వెలిగించాలో తెలుసుకుందాం. ఇంటికి యజమాని భర్త కాబట్టి మన ఇంట్లో ఉన్నటువంటి మగవారి చేత ఈ 365 ఒత్తులు ఆ రోజు సాయంత్రం చక్కగా మీ ఇంట్లో ఉన్నటువంటి తులసమ్మ దగ్గర కానీ లేదా మీ పక్కన ఉన్నటువంటి ఏదైనా దేవాలయంలో అయినా సరే వెలిగించుకోవచ్చు. ఇందాక నేను చెప్పినట్టు శివాలయం, విష్ణువాలయం, వెంకటేశ్వర స్వామివారి ఆలయం, రామాలయం, వేణుగోపాల స్వామివారి ఆలయం, ఇలాగ ఏ ఆలయంలోనైనా సరే 365 ఒత్తులు అనేది వెలిగించుకోవచ్చు తులసమ్మ ఇంట్లో లేనటువంటి వారు. ఇక ఎప్పుడు ఏ టైంలో వెలిగించాలి అంటే ఈసారి 2025 సంవత్సరం కార్తీక పౌర్ణమి తిథి నవంబర్ 5 బుధవారం రాత్రి 7:13 ముగుస్తుంది కాబట్టి ఆ రోజు ఉదయమైనా వెలిగించవచ్చు, సాయంత్రం అయినా సరే ఆ టైం లోపల వెలిగించుకోవచ్చు. మా వారు పూజలు గట్ట అవి ఇవి ఏమి చెయ్యరండి, దీపాలు గట్ట వెలిగించరు. మరి ఎలాగా అంటే మగవారు పూజకు నిరాకరించినప్పుడు ఇక మీరే ఆయన పేరు చెప్పుకుని చక్కగా 365 ఒత్తులు వెలిగించండి. ఇందులో ఎటువంటి దోషము ఉండదు. ఇక కార్తీక పౌర్ణమి రోజున మనకున్నటువంటి గ్రహదోషాలు, జాతక దోషాలు అన్నీ తొలగిపోవడానికి కొన్ని విధి విధానాలు పాటించాలి. అవేంటంటే కుదిరిన వాళ్ళు ఈ కార్తీక పౌర్ణమి రోజున అన్నదానం కానీ, సాలగ్రామ దానం కానీ, శివుడికి బిల్వదళాలతో అర్చన కానీ, భస్మాభిషేకం కానీ చేసినట్లయితే మనకున్నటువంటి గ్రహదోషాలన్నీ తొలగిపోతాయని మన పండితులు చెప్తున్నారు. అలాగే విష్ణువాలయంలో విష్ణుమూర్తిని దర్శించినంత మాత్రానే మన జాతక దోషాలన్నీ తొలగిపోతాయంట. అదేవిధంగా ఆ కార్తీక పౌర్ణమి రోజున ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించినా కూడా మనకున్నటువంటి బాధలన్నీ తొలగిపోతాయట. ఇదంతా కూడానండి మనం చేసింది ఏమీ కాదండి. మనం చేస్తే ఇంత ప్రతిఫలం వచ్చేస్తుందని కాదు. ఆ రోజు విశేషం ఏంటంటే కార్తీక పౌర్ణిమ, మహిమాన్వితమైన కార్తీక పౌర్ణమి రోజున మనం చేసేటటువంటి దీపదానం అవనివ్వండి, పూజ అవనివ్వండి, స్నానం అవనివ్వండి, ఏదైనా సరే విశేషమైన ఫలితాన్ని ఇస్తుందని మన పండితులు చెబుతున్నారు. అందుకే ఆ రోజున ఉపవాసం, దీక్ష, దానం, భగవన్నామ స్మరణ ఏది కుదిరిన వాళ్ళు అది తప్పకుండా ఆచరించండి.
కేవలం శివనామస్మరణ చేసినా కూడా విశేషమైన ఫలితం అయితే లభిస్తుంది. ఇక ఈ కార్తీక పౌర్ణమి రోజున ప్రతి దేవాలయంలో వెలిగించే జ్వాలా తోరణం గురించి తెలుసుకుందాం. గడ్డిని తాడులాగా పేని దాని మీద ఆవు నెయ్యిని వేసి వెలిగించేదే జ్వాలా తోరణం. శివపార్వతులను పల్లకీలో కూర్చోబెట్టి ఈ మంట కింద నుంచి 3 సార్లు తిప్పుతారు. ఆ వెనుకే భక్తులు కూడా జ్వాలా తోరణం దాటి వెళ్తారు. కార్తీక పౌర్ణమి రోజున ఈ విధంగా చేస్తే శివ సాన్నిధ్యం లభిస్తుందని విశ్వాసం. కార్తీక పౌర్ణమి నాడే శివుడు త్రిపురాసురులను సంహరించి కైలాసానికి తిరిగి వచ్చాడట. భర్తకు దిష్టిదోషం పోయేందుకు పార్వతీదేవి జ్వాలాతోరణం వెలిగించిందట. జ్వాలాతోరణం చూసిన వాళ్ళకి, దాటిన వాళ్ళకి ఏ విధమైన గ్రహదోషాలు, దిష్టి దోషాలు ఉండవని మన పెద్దలు చెబుతారు. హాలాహలం మింగిన తరువాత గర్లకంఠుడు జ్వాలాతోరణం కిందుగా నడిచి వెళ్ళాడని మరో పురాణం కూడా చెబుతుంది. ఈ జ్వాలాతోరణం సందర్శనం వల్ల ఆరోగ్యం, అపమృత్యు బాధ నివారణ కూడా సిద్ధిస్తాయట. జ్వాలాతోరణంలో కాలిపోగా మిగిలిన గడ్డిని పశువుల ఆహారంలోనూ, ధాన్యం నిల్వ ఉండే కొట్టాలలోనూ కలుపుకుంటారు. ఇది ధనధాన్య సమృద్ధిని కలిగిస్తుందని నమ్మకం. ఇక జ్వాలాతోరణంతో భస్మమైపోయిగా మిగిలిన బూడిదని నుదుటన బొట్టుగా కూడా ధరిస్తారు. ఇక ఈ కార్తీక పౌర్ణమి రోజున తప్పకుండా మనందరము కూడా శివకేశవులను స్మరించుకుంటూ ఉదయం సాయంత్రం పూజా కార్యక్రమాల్లో పాల్గొని చక్కగా ఇంటి నిండా దీపాలు వెలిగించి ఆ స్వామివారి కృపకు పాత్రలు అవుతారని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మీరు కార్తీక పౌర్ణమి గురించి అన్ని విషయాలు చక్కగా తెలుసుకున్నారని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మరింత భక్తి సమాచారం కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ కింద వస్తాయి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.